ఏఐ టెక్నాలజీ అంటే కృత్రిమ మేధ, అందులేదు ఇందుగలడు ఎందెందు వెతికినా సందేహం వలదని ఒక పద్యం ఉంది గతంలో. అలాగా ఇప్పుడు ఏఐ టెక్నాలజీ అనేది ప్రతి దాంట్లో వచ్చేసింది, ఏసీలో కూడా వచ్చేసిందట. ఇప్పుడు ఏఐ టెక్నాలజీ ఏ కొనుగోలులో, ఏసీ కొనుగోలులో ఏ ఫ్యూచర్లు ప్రాధాన్యత ఇస్తున్నారట? ప్రధానంగా ఈ కృత్రిమ మేధ అంటే ఏ సాంకేతికతతో కూడిన ఏసీలను ఎక్కువగా ఇష్టపడుతున్నారట. ఏసీల పంపిణీ వ్యాపారంలో ఉన్న హైదరాబాద్కు చెందిన ఓమిండో ఆటోమేషన్స్ డైరెక్టర్ పివి కార్తీక్ దీనికి సంబంధించి కీలక అంశాలు చెప్పారు. గదిలో ఉన్న మనుషుల సంఖ్య, తేమను బట్టి ఫ్యాను, అలాగే క్రంప్ కంప్రెసర్ స్పీడు, అలాగే కూలింగ్ని మార్చుకోవడం, వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా పనితీరు నియంత్రణ, సమర్థవంతంగా విద్యుత్ వినియోగం, మెరుగైన సౌకర్యం, దుమ్ము చేరితే అలర్ట్ చేయడం, ఇలాంటి ఫీచర్లు ఇప్పుడు ఏఐ ఏసీలు అందిస్తున్నాయి. యూజర్ వినియోగ విధానాన్ని అనుసరించి సెట్టింగ్స్ను మార్చుకోవడం వీడికి తెలుసు. కొన్ని కంపెనీలు విండ్ ఫ్రీ ఏసీలను విక్రయిస్తున్నాయి. బలంగా వీయకుండా సన్నని రంధ్రాల నుంచి చల్లని గాలి గది అంతా విస్తరించడం వీటి ప్రత్యేకత. అంటే ఏఐ టెక్నాలజీ ఇప్పుడు అందరికీ అందుబాటులో వచ్చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఏసీల్లో కూడా ఈ టెక్నాలజీ ఒక రకంగా మనిషి ఏం చేసుకోక్కర్లేదు, ఇంకా అన్నీ అదే ఆన్ చేస్తుంది. ఇంకా లో ఇప్పటికే కొన్ని కొన్ని ఏసీల్లో అయితే మొబైల్లో యాప్స్ మనం ఎక్కడున్నా ఏసీ ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు, ఇలాగా మోడల్స్ వచ్చేసినాయి. ఇక ఏఐ వచ్చేసింది అంటే మనిషి లోపలికి ఎంటర్ అవగానే ఇంకా ఆటోమేటిక్గా మనల్ని చూసుకొని అది ఆన్ అయిపోతుంది. ఒక మనిషి ఉంటే ఒక మనిషికి తగ్గట్టుగా ఏసీ వస్తుంది, ఇద్దరు ఉంటే ఇద్దరు తగ్గట్టుగా, ముగ్గురు ఉంటే ముగ్గురు తగ్గట్టుగా అదే మొత్తం ఆటో ట్యూన్ చేసుకుని అంతా చేస్తుంది. ఇంకా ప్రజలందరూ ఇంకే ఎందుకు ఇంకా మొత్తం ఏసీ ఆపరేటింగ్ ఇంకెవరికి అవసరం లేదు. ఇప్పుడు కార్లో కూడా చూడండి, డ్రైవర్లెస్ కార్లు ఎలా వస్తున్నాయో ఇందులో కూడా ఇంకా ఏఐ టెక్నాలజీ కూడిన ఏసీలు ఇంకా ముందు ముందు మన గృహోపకరణాలన్నీ ఇంకా అందరం మార్చుకోవడానికి రెడీగా ఉండాలి. ఒక ఏసీలనే కాదు, వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లు అన్నీ కూడా ఏఐ టెక్నాలజీ వచ్చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.